రాష్ట్ర మంత్రివర్గంలో జిల్లా నుంచి ప్రాతినిధ్యం, నూతన జిల్లా కలెక్టర్ల, ఎస్పీల నియామకం, అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు తదితర అంశాలతో కూడిన నంద్యాల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం నంద్యాల జిల్లా Akashvani ప్రతినిధి బి శేఖర్. ప్రభుత్వంలో జిల్లాకు చెందిన నంద్యాల శాసనసభ్యులు ఎన్ఎండి ఫారూక్ మంత్రివర్గంలో స్థానం దక్కింది. రాష్ట్ర మంత్రివర్గంలో మైనార్టీ న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అలాగే బనగానపల్లె నియోజకవర్గ శాసనసభ్యులుగా బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం దక్కింది. రాష్ట్ర మంత్రివర్గంలో రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రిగా జనార్దన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. జిల్లాకు మంత్రిమండలిలో 2 మంత్రి పదవులు దక్కడంపై జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్య పరిస్థితులను ఎదుర్కొని సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందడానికి యోగా ఉపకరిస్తుందని, యోగా వల్ల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాలలోని కేంద్ర ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని యోగా ఆసనాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమదైన జీవితంలో యోగాసనాలను అలవాటు చేసుకోవాలని అన్నారు. సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలంటే యోగా దినోత్సవ లక్ష్యమని తెలిపారు. పెంచిన సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం విజయవంతంగా పూర్తి చేసింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెంచిన పింఛన్లను జిల్లాలోని సచివాలయ సిబ్బందితో పాటు 350 మంది ఇతర శాఖల సిబ్బంది ద్వారా జూన్ 1వ తేదీ ఉదయం 6 గంటల నుంచి ఇంటి వద్దనే లబ్ధిదారులకు అందజేశారు. జిల్లాలో 2,21,240 మంది లబ్ధిదారులకు 93 కోట్ల 14 లక్షల రూపాయలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాలలో మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు గుణాత్మకమైన విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో స్టూడెంట్స్ కిట్స్ను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు విద్యను అందించడంతో పాటు మౌలిక వసతులపైన ప్రత్యేక దృష్టి సారించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులను ఆదేశించారు. నంద్యాల పట్టణంలోని ఎన్జీఓ కాలనీలోని విశ్వనగర్లో నిర్వహిస్తున్న డ్రైడే ఫ్రైడే కార్యక్రమాన్ని జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ, జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్లక్ష్యం చేస్తే సంబంధిత సిబ్బందిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. దోమల లార్వాల ద్వారా వృద్ధి చెందకుండా జిల్లాలోని ప్రతి గ్రామంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని పటిష్టంగా నిర్వహించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నంద్యాల జిల్లా నూతన కలెక్టర్ జి రాజకుమారి బాధ్యతలు స్వీకరించారు. అధికారికంగా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమె మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోని పరిశ్రమలు, వ్యవసాయం, పర్యాటకం, ఆదాయ వనరులపైన పూర్తి అవగాహన కలిగి ఉన్నానని తెలిపారు. అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ జిల్లాను ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని తెలిపారు. నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు పార్కును రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాను రాష్ట్రంలో పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. ముఖ్యంగా జిల్లాలోని ప్రముఖ శివాలయాలైన శ్రీశైలం, మహానంది క్షేత్రాలను రాష్ట్రం నుంచే కాకుండా దేశ నలుమూలల నుండి భక్తులు వస్తున్నారని తెలిపారు. వారికి అనుగుణంగా అవసరమైన వసతులు కల్పించి మెరుగైన సేవలు అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. సహజసిద్ధంగా ఏర్పడిన జలాశయాలను, అడవి ప్రాంతాలను పర్యాటక కేంద్రాలుగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. సాధారణ బదిలీలో భాగంగా నంద్యాల జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఎస్పీగా 2018 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి ఆది రాజాసింగ్ రాణా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధులను సమర్థంగా నిర్వహించి జిల్లా ప్రజలకు, పోలీస్ శాఖకు మంచి పేరు తెచ్చేలా పనిచేస్తానని తెలిపారు. నంద్యాల జిల్లా పైడాల మండలం ముచ్చుమర్రిలో అత్యాచారానికి గురైన బాలిక కుటుంబాన్ని జిల్లా మంత్రులు ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు పరామర్శించారు. బాలిక తల్లిదండ్రులకు 10 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ బాలిక మృతికి కారణమైన వారిపై తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. నంద్యాల జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుద్దాం.